గోవిందో. అమ్మ గురువు గురువు అంటారు, ఎవరమ్మ గురువే, ఎవరమ్మ గురువు?
అంటారు ఎవరమ్మ గురువే, ఎవరమ్మ గురువే,
అమ్మ ఎవరు తల్లి తండ్రి వాళ్ళకే గురువు, వాళ్ళకే గురువు.
ఎవరు తల్లి తండ్రి వాళ్ళకే గురువు, వాళ్ళకే గురువు.
అమ్మ విద్య చెప్పిన మారి గురువెవరమ్మ, గురువెవరమ్మ?
చెప్పిన వారు గురువరమ్మ, గురువరమ్మ.
వారి ఈ ఊరు కాదమ్మ, ఈ పల్లె కాదు, ఈ పల్లె కాదు.
ఊరగారమ్మ ఏ పల్లె కాదు, ఈ పల్లె కాదు.
వారి పెరవలి తాలూకా మల్లేశ్వరం గ్రామం, మల్లేశ్వరం గ్రామం.
మల్లేశ్వర గ్రామం, మల్లేశ్వర
అమ్మ మల్లేశ్వరం గ్రామంలో నా గురువు కాపురమే, నా గురువు కాపురమే.
గ్రామంలో నా గురువు కాపురం, నా గురువు కాపురం.
అంబో కొరనాటి కాపులు వైకుంఠపురుడు, వైకుంఠపురుడు.
కాపురం వైకుంఠపురులే, వైకుంఠపురులు.
నా గురువు పేరవుతే కృష్ణార్జున గారు, కృష్ణార్జున గారు.
గురువు పేరయ్య కృష్ణార్జున గారు, కృష్ణార్జున గారు.
వారి ఇంటి బల తోటలో రేపు నిందనమా, ఏ పునిందనమా.
ఎవరు పాడారో ఏ గుణందనమో, ఏ గుణం.
అమ్మా నాకు చెప్పును గురువు నీకు వందనము, నీకు వందనము.
నాకు చెప్పిన గురువు నీకు వందనము, నీకు వందనము.
అయ్యో బద్దిల్లు గురుదేవ వర్ధల్లవయ్యో, వర్ధల్లవయ్యో.
గురుదేవ వర్ధిల్లవయ్యో, వర్ధిల్లవయ్యో.
నువ్వు పిల్ల పాపలతోటే వద్దిల్లు గురువా, వద్దిల్లు గురువా.
వర్ధిల్లు గురువు, వర్ధిల్లవయ్యా.
నా గురువు పాదాల దండమడిగేను, దండమడిగేను.
గురువు పాదాలు దండమడిగేరు, దండమడిగేరు.
చుక్కల్లో నా గురువు సూర్యచంద్రులు, సూర్యచంద్రులు.
సూర్యచంద్రులు, సూర్యచంద్రులు.
అమ్మ సూర్యచంద్ర మల్ల నా గురువు గారు.